Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే టైల్స్ బాక్సులు వేసుకెళ్ళాలని ఫోన్ చేశారు నాకు. మొత్తం కలిపి ఒక 170 బాక్సులు ఉంటాయి. చిన్నవి అయితే పెద్దవి అయితే 170 బాక్సులు ఉంటాయి. ఇదేంటంటే కొత్తగా పెట్టారు షాపు, టైల్స్ షాపు నూజివీడు రూట్లో, మా విస్సన్నపేటలో నూజివీడు రూట్లో ఊరు బయట సెంట్ తెరస్ ఆపోజిట్లో పెట్టారు. ఈ షాప్ అయితే ఇంకా మామూలుగా ఓపెన్ అయితే అవ్వలేదు. అయితే ఈ లోపల ఎవరో ఆర్డర్ చెప్పారంట. షాపు ఫస్ట్ కిరాయి ఇది. ఈ షాపులోకి నేను రావటం ఫస్ట్ కిరాయి ఇది. అయితే లోడింగ్కి అయితే వచ్చాను. రెండు ట్రిప్పులు లోకలే. ఇవి వచ్చి 2x4లు, మొత్తం అన్నీ 2x4లు, మొత్తం 90 బాక్సులు ఉంటాయి అన్నాడు. సరే 90 బాక్సులు వీళ్ళకి ఏంటంటే లోడింగ్ కూడా ఎలా చేయాలో కూడా తెలియదు, కొత్త పెట్టారు షాపు. సరే మామూలుగా అలా పెట్టించాను. మొత్తం ఒక 50 బాక్సులు ముందు పెట్టండి, తర్వాత మనం వెనకమాల పెట్టుకోవచ్చులే అని మొత్తం ఒక 50 బాక్సులు ముందు లోడ్ చేయించిన తర్వాత వెనకమాల వాటి సపోర్ట్ ఒక 30 బాక్సులు పెట్టుకోవచ్చు. వీళ్ళ దగ్గర 90 బాక్సులు అయితే ఒక 10 బాక్సులు లేవంట. 10 బాక్సులు తర్వాత వచ్చి వేసుకెళ్ళొచ్చులే అన్నారు. ఇవైతే మొత్తం డెమో పీసులు. ఇవన్నీ మొత్తం వీళ్ళ దగ్గర ఉన్న టైల్స్ సంబంధించినవి మొత్తం డెమో పీసులు. ఈ గది నిండా డెమో పీసులు పెట్టారు. ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూసుకోవటం, దాన్ని బట్టి రేట్ మాట్లాడుకోవడం. హోల్సేల్ రిటైల్ కూడా ఉంది ఇక్కడ షాపు. షాపులో అయితే మొత్తం ఇవన్నీ కొత్త ఐటమ్స్ షాపులోకి వచ్చినాయి. ఎందుకంటే ఫస్ట్ పెడతాం కదా వీళ్ళు, మొత్తం అంతా కొత్త ఐటమ్స్ వచ్చినాయి. ఈ దింపేటప్పుడే ఆల్రెడీ ఇప్పుడు నేను వేసుకెళ్ళే ఓనర్ గారు దింపేటప్పుడే చూసి ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నారంట. అయితే ఇంక వీళ్ళు ఓపెనింగ్ అయితే చేయలేదు. ఫిబ్రవరి 16వ తారీఖున ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేస్తారంటే ఈ లోపల ఇక మరి ఆర్డర్ ఎందుకు పోగొడతాంలే అని వీళ్ళు ఇస్తామండి అని చెప్పి మామూలుగా వీళ్ళకి ఇచ్చారు. అయితే ఏంటంటే 2x2లు, 2x4లు, పార్కింగ్ టైల్స్, కిచెన్ టైల్స్ మొత్తం అన్నీ ఇక్కడ దొరుకుతాయి వీళ్ళకి. హోల్సేల్ రిటైల్కి ఇస్తారు వీళ్ళు. రాజస్థాన్ షాప్ ఇది. వీళ్ళది టైల్స్ మార్బుల్ కొట్టు కూడా ఉంది వీళ్ళది. మార్బుల్ గ్రానైట్ షాప్ కూడా ఉంది వీళ్ళకి. మొత్తం లోడ్ అయితే ఫుల్గా దింపారు. రెండు గదుల నిండా ఫుల్గా దింపేశారు లోడు. పార్కింగ్ టైల్స్ అయితే, కిచెన్ టైల్స్ అయితే మొత్తం ఫుల్గా బాగా దింపారు. అంతా కొత్త స్టాకు, లేటెస్ట్ మోడల్ ఇవి మొత్తం. వీళ్ళు ఏంటంటే దిగుమతి ఎగుమతి వీళ్ళే చేస్తారు. మొత్తం టైల్స్ కూడా ఇందులో ఏంటంటే టైల్స్ కూడా వీళ్ళే ఎతికిస్తారు. ఇక మనం రేటు మాట్లాడుకోవటమే ఆలస్యం. రేటు మాట్లాడుకున్నామంటేనే అది ఎగుమతికి దిగుమతికి అంటే డబ్బులు తీసుకుంటారు. ఎగుమతికి దిగుమతికి డబ్బులు తీసుకున్నా సరే మనం ఎందుకంటే ఈ టైల్స్ ఏంటంటే కరెక్ట్గా అన్నీ తెలిసిన వాళ్ళతో దింపించుకోవాలి. ఎత్తటం అంటే వీళ్ళు కొట్లో ఎత్తేసినా మనం దింపించుకునేటప్పుడు జాగ్రత్త దింపించుకోవాలి. అయితే వీళ్ళు దిగుమతి ఎగుమతి మొత్తం అన్నీ వీళ్ళే ఇక్కడ అతకటం కూడా వీళ్ళే. టైల్స్ మొత్తం అన్నీ ఇక్కడ నేను వేసుకెళ్ళే మొత్తం ఎక్కువ శాతం మొత్తం 2x4లే ఉన్నాయి.
2x2 అనేది ఇక్కడ తక్కువ, వీళ్ళ దగ్గర లేవు 2x2లు. ఏంటన్నా 2x2లు పెట్టట్లేదు ఏంటంటే, 2x2లు పెట్టలేదంటే ఇప్పుడు వెళ్ళే మార్కెట్కి మేము 2-3 సార్లు షాపుల్లో కనుక్కున్నాం, ఎక్కువ 2x4లే వెళ్తున్నాయి, 2x2లు వెళ్ళట్లేదంటే సరే అని వీళ్ళు ఎక్కువ శాతం 2x2లే 2x4లే దింపించారు ఎక్కువ. ఇది వచ్చి ఏకొండూరు రూట్లో బీసీ కాలనీ వెనకమాలే, మా ఇంటి వెనకమాలే దింపేది. మామిడి తోటలో కడుతున్నారు ఇల్లు, మా ఇంటి వెనకమాలే దింపేది. వీళ్ళంటే లోడింగ్ కూడా వీళ్ళకి ఐడియా ఉండదు, ఫస్ట్ కదా లోడింగ్ కూడా ఎలా చేసుకోవాలో వీళ్ళకి ఐడియా ఉండదు. సరే నేను దగ్గరుండి లోడ్ చేయించాను. ఇక్కడ కూడా మోత ఏం లేదు, బండి దగ్గరిగానే వెళ్ళింది. మనం వీళ్ళు ఏంటంటే మామూలుగా ఇలా పెడతారు ఎప్పుడైనా సరే. వీళ్ళు షాపుల్లో ఏంటంటే ఇలా పెట్టుకుంటారు షాపుల్లో, ఎలా 4 పలకలు అట్లా పెట్టేసేస్తారు షాపుల్లో. మనం మాత్రం ఇంటి దగ్గర మాత్రం కంపల్సరీగా దింపించుకునేటప్పుడు మాత్రం వేరే రకంగా పెట్టించుకోవాలి. అది కూడా చూపిస్తాం మీకు. ఏంటంటే మనకి 50 పీసులు ఎదురు పెట్టేశారు, మిగతా 30 పీసులు వెనకమాల పెట్టేశాను. ముందు 50 పీసులకి కలిపి నేను తాడు కట్టేసాను. ఎందుకంటే టైల్స్కి మాత్రం ముందు కంపల్సరీగా తాడు కట్టుకోవాలి. ఎందుకంటే ఒక పక్క వాలుస్తారు కాబట్టి గబక్కన మనం లెఫ్ట్ సైడ్ దిగినప్పుడు ఇటే పక్క వాళ్ళకి టక్క డోరుకి తగిలి పగిలిపోతాయి టైల్స్. అందుకని ఏం చేయాలంటే మనం ఇప్పుడు 50 పీసులు వచ్చినాయి కదా, 50 పీసులకి మనం రెండు తాళ్ళు వేసేసాను గట్టిగా. తర్వాత వెనకమాల 30 పీసులు వస్తాయి. ఆ 30 పీసులు కూడా తాడు మనం పర్ఫెక్ట్గా కట్టుకోవాలి. ఎందుకంటే టైల్స్ మన బండిలో లోడ్ ఎత్తిన తర్వాత తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత మనదే. ఏ తేడా వచ్చినా వాళ్ళు మన మీద వేస్తారు, మన కిరాయి కూడా చాలదు. ఆ టైల్స్ ఏదైనా ఒక బాక్స్ పగిలినా డ్యామేజ్ వచ్చినా ఒక కిరాయి మన కిరాయి కూడా చాలదు. మన ధర్మం ప్రకారం ఏం చేయాలంటే మనం తాడు గట్టిగానే కట్టుకోవాలి. లోడింగ్ అయితే అయిపోయింది. మొత్తం 80 బాక్సులు ఎక్కినాయి. 2x4లే మొత్తం అన్నీ 80 బాక్సులు ఎక్కినాయి. దిగుమతి పాయింట్ కూడా వీళ్ళ అదృష్టం ఏంటంటే దిగుమతి పాయింట్ కూడా మోసేది లేదు. కరెక్ట్గా బండి కరెక్ట్గా దిగుమతి పాయింట్ దగ్గరికి వెళ్ళింది, తీసి అలా పెడతాం. అది ఎప్పుడైనా సరే టైల్స్ మనం దిగుమతి చేయించుకునేటప్పుడు మన ఇళ్ళ దగ్గర ఎప్పుడైనా సరే దిగుమతి చేయించుకునేటప్పుడు ఎవరైనా సరే అలా గోడుకు పెట్టించుకోండి. మరీ ఎక్కువ గోడు కాకుండా మరీ దగ్గరికి కాకుండా అలా కరెక్ట్గా గోడుకు పెట్టించుకుంటే వాటి వల్ల ప్రాబ్లం రాదు. షాపుల్లో పెట్టినట్టు పెట్టుకుంటే మాత్రం మనకి షాపుల్లో ఏంటంటే కరెక్ట్గా ప్లాట్ బాగుంటుంది కాబట్టి షాపుల్లో అలా పెట్టించుకుంటారు. మనం ఏంటంటే ఇక అలా సైడ్కి ఎప్పుడైనా సరే అలా పెట్టించుకోవాలి. టైల్స్ ఎప్పుడు ఒకదానికి ఒకదానికి అది అలా బెండుకు పెట్టించుకోవాలి, ఒక పక్క గోడ కానిచ్చుకొని పెట్టించుకోవాలి. ఇది వచ్చి మామిడి తోటలో దిగుమతి, మామిడి తోటలో కడుతున్నారు ఇల్లు దిగుమతి. ఎదరే మా ఇల్లు సందు, వెనకమాల ఈ మామిడి తోట. ఇప్పుడే పూతలు వస్తున్నాయి మామిడి తోటలో.
దిగుమతి అయితే మామూలుగా వీళ్ళిద్దరే చేసేస్తున్నారు. ఎంత దిగుమతి అయితే ఎంతసేపు పట్టలేదు. కాకపోతే ఏంటంటే ఒకళ్ళు ఏం చేస్తున్నారంటే లోపల నుంచి తీసుకొచ్చి బయట పెడితే అక్కడ నుంచి వీళ్ళు బయట పెట్టుకుంటున్నారు. అలా ఎప్పుడు పెట్టుకోవాలి కంపల్సరిగా. ఒకళ్ళు పైనుండి ఆ టైల్స్ తీసుకొచ్చి ఆడ పెడితే వాళ్ళు తీసుకెళ్తారు. మోత ఉందనుకోండి, మోయటం ఎక్కువ ఉందనుకోండి, ఇంకెక్కువ దూరం మోయాలనుకోండి, ఇంకొక ఇద్దరు మనుషులు చూసుకోవాలి. ఎందుకంటే లేకపోతే నేనైతే చాలా టైం పడుతుంది అనుకున్నాను, కాకపోతే నాకు త్వరగానే అయిపోయింది. ఫస్ట్ ట్రిప్ అయితే త్వరగానే అయిపోయింది. అది అలా పెట్టించుకున్నాం. మొత్తం ఏకండి కాకుండా ఇంకో స్టెప్ కూడా పెట్టించాం. మొత్తం 80 బాక్సులు అయితే వేసాం. తర్వాత వచ్చి ఇంకొక 70 బాక్సులు వేసి రావాలి. అవి చిన్నవి ఉన్నాయి. దిగుమతి అయితే ఫస్ట్ ట్రిప్ అయితే దిగుమతి అయితే అయిపోయింది. ఇక బయలుదేరుతున్నాం. షాప్ దగ్గరికి అయితే వచ్చాము. అయితే ఈ 2x4 2x2లో ఒక 4 బాక్స్ 4 పీసులే ఉన్నాయి. ఇక మిగతా మొత్తం ఇక చిన్న బాక్సులే. వీటి బరువు వచ్చేసి మీరు ఎలా తెలుసుకోవాలంటే వీటి బరువు వచ్చేసి నేను చెప్తున్నాను. మామూలుగా ఆల్రెడీ మనకి ఆ ప్యాకింగ్ అట్ట మీద ఉంటుంది బరువు. 2x4లో వచ్చి మామూలుగా 2x4లో వచ్చి ఒక్కొక్క కంపెనీ నుంచి దీంట్లో కంపెనీలు ఉంటాయి. 29, 28 నుంచి 30 లోపు ఉంటాయి బరువు 2x4లు. ఈ చిన్నవి వచ్చి 11 కేజీలు ఒకటి ఉంటాయి, 17 కేజీలు ఒకటి ఉంటాయి. అలా బరువును బట్టి వాళ్ళు పీసులను బట్టి దాని మీద వేస్తారు. మీరు ఒకసారి ఆ టైల్స్ కంపెనీ వాళ్ళు ఆల్రెడీ చెప్పేస్తారు. మీరు ఫోన్ చేస్తే ఎంత ఉంటుంది లోడ్ అంటే ఆ లోడ్ బరువు కూడా వాళ్ళే చెప్పేసేస్తారు. కాకపోతే ఏంటంటే మనం 30 కేజీలు 2x4లో అయితే మన టాటా ఏసీకి వచ్చి 2x4లో అయితే ఒక 70 బాక్సులు, చిన్నవి అయితే అలా మనం దాన్ని బట్టి వెయిట్ పెరిగిన దాన్ని బట్టి మనం బాక్సులు తగ్గించుకోవాలి. వెయిట్ ఉన్నదా వెయిట్ లేదనుకోండి బాక్సులు పెంచుకోవాలి. ఇవి అయితే మొత్తం 60 బాక్స్, మొత్తం 60 బాక్స్ 70 బాక్సులు రిటర్న్ రెండో ట్రిప్కి 70 బాక్సులు వేసుకెళ్తున్నాను. లోడ్ అయితే అయిపోయింది. మళ్ళీ రెండో ట్రిప్కి దిగుమతికి వచ్చాను. ఈ ఒక కుర్రోడే వచ్చాడు, ఆ మేస్త్రి గారు అక్కడే ఉండిపోయారు. ఇక అలా ఎప్పుడైనా సరే దిగుమతికి ఒకళ్ళు వచ్చినప్పుడు ఇద్దరు వచ్చినప్పుడు అలా ఒక 10 బాక్సులు, ఒక 10 పీసులు, ఒక 20 పీసులు అలా పెట్టించుకొని అక్కడ నుంచి దింపించుకోవాలి. ఆయన మళ్ళీ ఆ 2 బాక్సులు ఇక్కడ పెట్టి పట్టుకొని దిగి ఎక్కడం దిగి ఎక్కడం చాలా లేట్ అయిపోద్ది. ఈ షాప్ అయితే ఇంకోసారి చెప్తున్నాను చూడండి. షాప్ అయితే మీకు ఏమైనా టైల్స్ కావాలనుకుంటే ఈ షాప్ అయితే మన విస్సన్నపేట ఊరు బయట నూజివీడు రోడ్లో సెంట్ తెరెసా ఆపోజిట్, కమటూరు ఎంట్రన్స్లో సెంట్ తెరెసా ఆపోజిట్లో కొత్తగా షాప్ పెట్టారు. ఇంకా ఓపెన్ అయితే కాలేదు. ఫిబ్రవరి 15, 16 తారీఖుల్లో ఓపెన్ చేస్తామన్నారు. ఏంటంటే ఈ ముందు ఆర్డర్ ఉన్నాయి కాబట్టి ఇది ఫస్ట్ కిరాయి, ముందు ఆర్డర్ ఉన్నాయి కాబట్టి ఇచ్చారు వీళ్ళకి.
ఈ 2x2లు కూడా అలా పట్టుకోవాలి, గబక్కన వదిలేసేయకూడదు. ఏముందంటే గబక్కన మనం అటు పెట్టేటప్పుడు కదిలిందంటే డామును పడిపోయినాయంటే పగిలిపోతాయి. వాళ్ళు పెట్టుకున్నంతసేపు కాసేపు పట్టుకొని ఉంటే 2x2లు కూడా దిగుమతి అయిపోయినాయి. కాకపోతే నేను చాలా లేట్ అయ్యిద్ది అనుకున్నాను, మరి దిగుమతి ఎగుమతి చాలా లేట్ అయ్యిద్ది అనుకున్నాను, తొందరగానే దిగుమతి అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. లైక్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Bye friends.